Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నా బలహీనతలందే బహు సంతోషముగా అతిశయపడుతును. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనము. శారీరక రుగ్మతలు సర్వసాధారణం. శరీరం అలసట చెందడం పాపం కాదు. హృదయంలో భారం ఉండడం పాపం చేయడం కాదు. శారీరక బలహీనతలను గమనించేందుకు కాస్త సమయాన్ని వెచ్చించు. హృదయ భారాన్ని తీసివేసుకునేందుకు కొంత సమయం తీసుకో. క్రైస్తవ జీవితం ఒక అనుభూతి కాదు, అది ఒక అనుభవం. శరీరం అలసట చెందినప్పుడు పరుగులు తీయమని దానిని తొందర చేయకు. దానికి కాస్త విరామం ఇవ్వు. నీ హృదయం భారంగా ఉన్నప్పుడు ఒక చిన్న బిడ్డపై జాలిపడినట్టు దానిపై జాలిపడు. అది సోలిపోయినప్పుడు సున్నిత హృదయుడైన క్రీస్తు వద్దకు దానిని తీసుకువెళ్ళు. బలహీనంగా ఉన్న పసికందు లాంటి నీ హృదయాన్ని చూసి మనసున్న వైద్యుడైన క్రీస్తు కోపగించుకుంటాడా? నా హృదయపు గోడపై నడుస్తున్నారు ముగ్గురు వ్యక్తులు. అనుభూతి, విశ్వాసము, వాస్తవము అనేవి వాళ్ళ పేర్లు. అనుభూతి గోడపై నడవడంలో ఘోరంగా విఫలమయ్యాడు. చూస్తుండగానే అదుపు తప్పాడు. భీకరంగా క్రింద పడ్డాడు. విశ్వాసము భయపడి వెనుతిరిగి వెళ్లేందుకు ప్రయత్నించాడు. అంతలోనే తొట్టుపడ్డాడు. తూలిపడి నేలకు అతుక్కుపోయాడు. అనుభూతికి అతడు సమీపంగా ఉండడమే అందుకు కారణం. వాస్తవం మాత్రం హృదయపు గోడపై స్థిరంగా నిలబడ్డాడు. క్రిందికి వంగి పడిపోయిన విశ్వాసమును లేపి నిలబెట్టాడు. విశ్వాసం పైకి లేస్తూ క్రిందున్న అనుభూతిని పైకి లేపాడు. ముగ్గురు చేయి చేయి పట్టుకుని నడవడం ప్రారంభించారు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.